మనుషులు నిర్మించిన ఈ సీక్రెట్ వాల్ట్ ఇప్పుడు ఓపెన్ చేయాలంటే మనుషులే భయపడుతున్నారంటే నమ్ముతారా? సగం భూమిలో కూరుకుపోయి చుట్టూ ఫెన్సింగ్ తో చూడ్డానికి చాలా కామ్గా ఉండే ఈ ప్లేస్ అమెరికాలోని వాషింగ్టన్ స్టేట్ లో ఉండే ఒక వాల్ట్ కి చెందినది. దీని పేరు హ్యాండ్ఫోర్డ్ సైట్స్ వాల్ట్ బి. వరల్డ్ వార్ 2 టైంలో యుఎస్ఏ న్యూక్లియర్ వెపన్స్ ప్రోగ్రాంలో భాగంగా మిగిలిపోయిన న్యూక్లియర్ వేస్ట్ మొత్తాన్ని దాదాపుగా 56 మిలియన్ గ్యాలన్స్ ని ఈ వాల్ట్ లో అయితే స్టోర్ చేసి సీల్ చేశారు. కానీ ఇక్కడ అసలు ప్రాబ్లం ఈ వాల్ట్ లోపల ఉండే న్యూక్లియర్ వేస్ట్ లో ఏర్పడుతున్న ఇన్స్టెబిలిటీస్. కొన్ని దశాబ్దాలుగా ఈ వాల్ట్ లోపల న్యూక్లియర్ గ్యాసెస్ ఫార్మ్ అవుతూ ప్రెషర్ పెరుగుతూ వస్తున్నాయి. లోపల ఉండే కొన్ని న్యూక్లియర్ ట్యాంక్స్ లో బయట ప్రపంచానికి తెలియని కొన్ని కెమికల్ రియాక్షన్స్ జరుగుతున్నాయి. దీంతో ఒక ట్యాంక్ లో అయితే లోపల నుంచే క్రాక్ అవ్వడం మొదలయ్యింది. ఈ వాల్ట్ లోపల జరిగే రియాక్షన్స్ ని మానిటర్ చేయడం కోసమే ఇంజనీర్స్ ఒక రోబోటిక్ సిస్టమ్ అయితే డిజైన్ చేశారు. అయినప్పటికీ ఈ వాల్ట్ లోకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని అలో చేయరు. ఎందుకంటే ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా ఈ వాల్ట్ లోపల ఉండే ప్రాణాంతకమైన న్యూక్లియర్ గ్యాసెస్ బయటకైతే వస్తాయి. ఈ వాల్ట్ మనుషులు నిర్మించినప్పటికీ ఇప్పుడైతే ఇది మనుషుల చేతుల్లో లేదు.